Hi students, welcome back to my channel SASTRA University. SASTRA deemed university గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. సహస్రాకి ఎన్ని క్యాంపస్లు ఉన్నాయి, అసలు అడ్మిషన్కి మరి అడ్మిషన్ రాయాలంటే దీనికి ఏమైనా సపరేట్ ఎంట్రన్స్ టెస్ట్ రాయాలా, సపరేట్ మరి JEE రాయాలా అనేది విధంగా మరి డిస్కస్ చేసుకోబోతున్నాం. ఒక్కసారి వీడియోని అయితే మరి స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్కరు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి అప్డేట్స్ అయితే మనం ఉండటం అయితే జరుగుతుంది. ఈ SASTRA university అనేది established 1984, is grown significantly over the last 40 years అయిందంట. Offer degree programs in engineering and science. ఇక్కడ డిగ్రీ బీటెక్ ప్రోగ్రామ్స్ కూడా వీళ్ళు ఆఫర్ చేయడం అయితే జరుగుతుంది. అందులో బీటెక్ ప్రోగ్రామ్స్ వీళ్ళ యొక్క ఆఫర్ ఎక్కడ ఉన్నాయంటే ఆపరేట్స్ అక్రాస్ మల్టిపుల్ క్యాంపస్. తంజావూరులో ఒక క్యాంపస్ ఉంది, కుంభకోణము, చెన్నై, మూడు కూడా ఏంటంటే తమిళనాడులోనే ఉండటం అయితే జరిగింది. తమిళనాడులోనే ఉన్నాయి. మరి ఒకటి తంజావూరు, కుంభకోణం, చెన్నై. అంటే తంజావూరు ఫేమస్. మరి ఇది మరి అదేవిధంగా చూసినట్టయితే operates across provides wide range of under graduate and post graduate programs అయితే వీళ్ళు పిహెచ్డి కూడా కండక్ట్ చేస్తారు. Recognized as scientific industrial research organization by Government of India and 9 engineering programs accredited internally by the institution, engineers technology engineer IIT program. దీనికి NAAC re accredited by fourth cycle by NAAC with highest grade of A++ grade ఉండటం అయితే జరిగింది. Consistently ranked among top 30 universities in India. Top అంటే 30 యూనివర్సిటీలో ఇండియాలో ఇది టాప్ ఉందంట. National institute rank NIRF framework కూడా బాగానే ఉంది దీనికి సంబంధించి. దీని మెయిన్ క్యాంపస్ వచ్చి SASTRA deemed university and Thanjavur తమిళనాడులో ఉండటం అయితే జరిగింది. దీని యొక్క మరి కోర్సెస్ ఏమైతే ఆఫర్ చేస్తున్నారో ఒకసారి చెక్ చేద్దాం. ఇక్కడ ప్రోగ్రామ్స్ అయితే మెయిన్ వచ్చేసి బీటెక్, తంజావూరు క్యాంపస్లో బీటెక్ ఆఫర్ చేస్తున్నారు. బీఈడి ఇవన్నీ మనకు అనవసరం. మనకి we are seeing only engineering లెవెల్లోనే BTech engineering students. మన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ ప్రతి ఒక్కరు మీకు ఇక్కడ నేను ఏంటమైతే JEE మెయిన్లో మంచి స్కోర్ వచ్చిన వాళ్ళకి ఇక్కడ సీట్ వస్తుంది. అదేవిధంగా మరి 10+ ఇంటర్మీడియట్, ఇప్పుడు ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్ జరుగుతున్నాయి కదా, ఇంటర్మీడియట్లో కూడా తంజావూరులో ఇది రెండు ఆప్షన్స్ ఉన్నాయి అనమాట. ఒకటి JEE మెయిన్ ద్వారా వీళ్ళు అడ్మిషన్స్ అయితే ఇస్తారు, JEE మెయిన్ ద్వారా అడ్మిషన్స్ అయితే ఇస్తారు. రెండోది వచ్చి వీళ్ళు రెండో ప్రయారిటీ వచ్చేసి ఇంటర్మీడియట్ స్కోర్ ద్వారా. మరి ఇక్కడ స్కోర్ రావాలంటే నాకు తెలిసిన ప్రకారం 995, 990, 990, 99% ఇంటర్మీడియట్లో ఉన్న వాళ్ళకైతే ఇక్కడ సీటు వచ్చాయని మరి ఒక టాక్ అయితే ఉంది. మరి చూద్దాం, ఒక్కసారి చెక్ చేద్దాం. మరి తంజావూరు క్యాంపస్లోనూ ఇవి బీటెక్ జరుగుతుంది. ఇక్కడ ఏమేమి కోర్సులు ఉన్నాయో ఒకసారి చూద్దాం. మరి తంజావూరు క్యాంపస్లో మెయిన్ వీళ్ళకి Aerospace engineering, bio engineering, bio environment, biotechnology, chemical engineering, BTech civil engineering, computer science, AML ఉంది, cyber security, blockchain, IoT, networks, computer CSC with networks, electric and electronics, electrical and electronics, smart grid, electric vehicles, electronics and communication engineering, ECE, cyber physical systems, electronics and communication and instrumentation. అదేవిధంగా వచ్చేసి ఇన్స్ట్రుమెంటేషన్ ఉంది. మరి information and communication, electronics VLSI కూడా ఉంది, robotics and artificial intelligence and information technology, mechanical engineering, digital manufacturing and mechatronic. ఇవి ఈ తంజావూరు క్యాంపస్. మరి కుంభకోణం క్యాంపస్లో ఏమున్నాయి ఒకసారి చూద్దాం. ఇది కుంభకోణం క్యాంపస్. కుంభకోణంకి సంబంధించిన వీళ్ళు ఆఫర్ చేస్తున్నది BTech CSC branch, BTech electronics and communication branch. ఇది వీళ్ళు రెండు బ్రాంచులు మాత్రమే బీటెక్లో అలో చేస్తారు, మిగతా అన్ని బీఎస్సీ కోర్సులు కాబట్టి మనకు అనవసరం. మరి చెన్నై క్యాంపస్లో ఆఫర్డ్ అట్ చెన్నై క్యాంపస్లో కోర్సెస్ ఏముంటాయో ఒకసారి చూద్దాం మనం. చెన్నై క్యాంపస్లో ఇక్కడ వీళ్ళకి degree programs, UG programs Chennai క్యాంపస్లో ఉన్నాయా లేవో ఇక్కడ ఏం కనిపించలేదు. Chennai offers 4 year honour degree, exit from the third year, end of the third, following of the programs. మరి చెన్నై క్యాంపస్లో బీటెక్ మాత్రం ఏమీ ఆఫర్ చేయట్లేదు. ఒకసారి అడ్మిషన్ ప్రాసెస్ అయితే చెక్ చేద్దాం. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే 24/2025 నోటిఫికేషన్ కూడా మరి అడ్మిషన్కి FAQ కూడా ఇచ్చారు. చూద్దాం, ఒక్కసారి చెక్ చేద్దాం దీన్ని. అడ్మిషన్స్ 2025-26. మరి FAQస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఈ విధంగా ఉంది. బీటెక్, ఎంటెక్ కూడా ఆఫర్ చేస్తున్నారు వీళ్ళు. చెన్నైలో అయితే బీటెక్ లేదు, వీళ్ళు ఆఫర్ చేస్తుంది బీటెక్ విత్ మైనర్ స్పెషలైజేషన్తో ఆఫర్ చేస్తున్నారు. అదేవిధంగా how are admissions done, ఇది ఒకటి ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. అడ్మిషన్స్ ఏ విధంగా, మరి అడ్మిషన్స్ ఎంట్రీ ఎట్లా ఉంటుంది ఇక్కడ ఎంట్రీ, ఇది my main important. Admissions at various BTech and 5 year integrated MTech SASTRA Thanjavur and Kumbakonam, Chennai లేదమ్మా, అది గుర్తుపెట్టుకోండి. Shall be done in the following way. Stream 1 JEE main score and మరి intermediate score admission 50% of seats shall be based on normalized aggregate మరి intermediate scores and available JEE mains. అంటే వీళ్ళు 50% సీట్స్ని ఏం చేస్తున్నారంటే JEE మెయిన్కి ఇస్తున్నారు. JEE మెయిన్ వాళ్ళకి 50% ఇస్తారు, 50% ఇస్తారు. ఇంటర్మీడియట్ స్కోరు, IPE score వాళ్ళకి 50% ఇవ్వటం అయితే జరిగింది. అడ్మిషన్స్ ఈ విధంగా ఉంటాయి. మరి 99.7, 98.9 పర్సెంటైల్ ఉంటే ఇక్కడ సీట్ రావచ్చు. ఎందుకంటే మరి అదేవిధంగా స్ట్రీమ్ 2, మరి స్ట్రీమ్ 2 ఏంది? వితౌట్ మీకు JEE అవసరంలా, just IPE score. Remaining 50% shall be considered based on normalized aggregate score awarded by the respect. ఇది ఏంటంటే కాంపిటీషన్, అది గుర్తుపెట్టుకోండి. మీకు 800 వచ్చినా ఇస్తారు, కానీ 990 మార్కులు వచ్చినట్టు రాగానే మీకు ఇవ్వరు కదా, అది గుర్తుపెట్టుకోండి. దీని కట్ ఆఫ్ 99 కట్ ఆఫ్ ఉంటుంది. ఇంటర్మీడియట్ కూడా 99 కట్ ఆఫ్, దీని కట్ ఆఫ్ 99 ఉంటుంది ఇంటర్మీడియట్లో. ఇది ranks shall be prepared based on this aggregate scores and admission shall be based on the ranks అనమాట. వీళ్ళు JEE main ద్వారా ఇస్తారు, ఒకటి ఇంటర్మీడియట్ ద్వారా. దీనికి సపరేటు ఎంట్రన్స్ ఎగ్జామినేషను ఏమీ ఉండదు. ఎంటెక్ అయితే గేట్ క్వాలిఫైడ్ స్టూడెంట్స్ కూడా మీరు వీళ్ళు ఇస్తారు. మరి మైనర్ ప్రోగ్రామ్స్ కూడా, సపోజ్ నేను మెకానికల్ ఇంజనీరింగ్, సివిల్ ఇంజనీరింగ్, కొన్ని దానిలో వీళ్ళకి minor programs cyber security, IOC, robotics, automation ఇలాంటి మైనర్ కోర్సెస్ కూడా వీళ్ళు ఇస్తారు. రేపు సివిల్ వాళ్ళకి అనమాట, civil, mechanical, EI or any other CSE branch వాళ్ళకి. However student admitted to other programs like mechanical, civil, EI or any other non CSIT background వాళ్ళకి మరి వీళ్ళు ఏఎంఎల్లో కానీ వీళ్ళు మైనర్ కోర్సులను కొన్ని కోర్సులు అయితే కొన్ని సబ్జెక్టులు చేయమని వీళ్ళు చెప్తారు. రేపొద్దున కూడా మీకు అవి ప్లేస్మెంట్ అప్పుడు హెల్ప్ఫుల్గా ఉంటాయి అవి. ఇక్కడ ఏంటంటే is there any separate course fees for minor specialization? Fee సపరేట్గా అయితే ఏమీ లేదు. No, it's a part of tuition ఫీజులోని మీకు తీసుకుంటారు. అదేవిధంగా should I submit separate application for stream 1 and stream 2? దీనికి మరి ఒకటి JEE, ఒకటి JEEది, రెండోది ఇంటర్మీడియట్ ద్వారా తీసుకుంటారు. దానికి సంబంధించింది ఏంటంటే వీళ్ళు అడుగుతున్నారు ఇక్కడ ఓకే నో, మీరు సపరేట్గా సపరేట్ అప్లికేషన్ ఇవ్వాల్సిన పని లేదు. Should I submit separate application for stream 1? ఒకటి JEE, ఒకటి inter stream. Engineering admissions no. Applicants are advised to submit application with results +2 and JEE along with relevant photo copies of main mandatory for those who are applying for stream 1. Stream 1కి అయితే JEE, తర్వాత స్ట్రీమ్ 2కి enter +2 JEE score details in the own interest as the attend both counselling. అంటే రెండిట్లో అటెండ్ అవ్వచ్చు, ఇబ్బంది ఏమి లేదు. సపోజు ఇక్కడ how will combined score will be calculated if I నేను JEE main రాయాల, నా పరిస్థితి ఏంటంటే if applicant has not appeared in JEE Main, stream 1 weightage score for the 50% will be 0. మీ 50% 0 ఉంటుంది. +2 aggregate marks will be 50% weightage to arrive at the combined score. However, the stream 2 weightage +2 marks will be 100%. This way applicant will be considered for stream 1 and stream 2. మీకు 0 ఇస్తారు, మిగతా దానికి ఇంటర్మీడియట్ ద్వారా వీళ్ళు కన్సిడర్ చేయడం అయితే జరుగుతుంది.
మరి ఎలిజిబిలిటీ, who is eligibility? మరి who is eligibility అంటే బీటెక్ ప్రోగ్రామ్కి +2 ఇంటర్మీడియట్ 10+2 ఎంపీసీ స్టూడెంట్స్ దీనికి ఎలిజిబిలిటీ ఉంటుంది. మరి అనే బయోటెక్నాలజీ అయితే ఇంటర్మీడియట్ కూడా, మరి మ్యాథమెటిక్స్ కూడా అవసరంలా. Intermediate with MPC applicants without mathematics eligible for the BTech program biotechnology, bioinformatics, engineering. అంటే బైపీసీ స్టూడెంట్స్ ఇక్కడ జాయిన్ అవ్వచ్చు. బైపీసీ స్టూడెంట్స్ కూడా మరి బయోటెక్నాలజీ జాయిన్ అవ్వచ్చు. మరి ఇంకో టాపిక్ ఏంటంటే, is there restriction for age for admissions? All applicants should not have completed 19 years లోపే ఉండాలి మీకు. As on 2025 should not have completed 19 years complete అయ్యి ఉండాలి, కంప్లీట్ అయ్యి ఉండాలి. మరి అదేవిధంగా lateral entry, the applicant should not have completed 19 years as on 2020 20 19 years లోపు అయితే ఉండాలి, కంప్లీట్ అవ్వకూడదు 99. ఇంకోటి ఏంటంటే, is there any method of admission to BTech program? BTech ప్రోగ్రామ్కి admission will be done SASTRA for stream 1 on stream 1. Don't fail prey to any unauthorized persons. అంటే మధ్యలో ఎవరైతే బ్రోకర్లు కూడా ఎవరు ఉండరు వీళ్ళకి. డైరెక్ట్గా వీళ్ళు ఏంటంటే JEE మెయిన్ ద్వారా అడ్మిషన్స్ ఇస్తారు, అదేవిధంగా ఇంటర్మీడియట్ ద్వారా ఇస్తారు, అంతే. మధ్యలో ఎలాంటి దళారీ వ్యవస్థ మాత్రం ఉండదు, ఇది గుర్తుపెట్టుకోండి. Admissions based on only merit only, tuition fees will be have to paid. మీరు ట్యూషన్ ఫీజు మాత్రమే పే చేయాలి, జస్ట్ చిన్న చిన్న ఫీజులు ఉంటే అవి పే చేయాలి, అంతే. మరి as per government norms provision made by NRI admissions, interested student may kindly contact office. NRI admissions కూడా ఇక్కడ ఉండటం అయితే జరుగుతుంది. April 6, 2025 based on online. మీరు ఏప్రిల్ 6 లోపు మీరు కాంటాక్ట్ అవ్వాలి వాళ్ళని. మరి అదేవిధంగా చూసినట్టయితే, can a seat reserved before for admission under merit category? No, seat reservation చేసుకోవద్దు. No, admission will be based on merit after rank listed in release. Only NRI students can approach. NRI students మాత్రం అప్రోచ్ చేసుకోవచ్చు. మరి hostel facility, there are separate hostel for boys, గర్ల్స్కి హాస్టల్ ఫెసిలిటీ తంజావూరు క్యాంపస్. చెన్నై క్యాంపస్లో బీటెక్ లేదమ్మా, అది గుర్తుపెట్టుకోండి. First BTech first year students will be provided state accommodation. First year ఏమో షేర్డ్ +2 ఇద్దరు ఉండాలా. మరి ఇది charges for food and actual accommodation approximately around 4000 రూపాయలు అయితే ఉంటాయి. మరి single room, 2 in 1, 3 in 1, 4 in, దీనికి సపరేటు మనం వీడియో కూడా చేద్దాం. అసలు తంజావూరులో చదవాలంటే ఎంత ఫీజు అవుతుంది అనేది ఒక వీడియో చేస్తాను, దాన్ని ఇన్ డీటెయిల్గా. మరి అన్ని ఒక ఇదే వీడియోలో కవర్ చేయలేము కాబట్టి సపరేట్గా వీడియో చేస్తే మీకు కూడా అర్థం అవుతుంది. Hostel fees be available for దీనికి provide private accommodation available for in Kumbakonam and Chennai campus. Chennai campus మనకి బీటెక్ లేదు, కుంభకోణంలో బీటెక్ మరి సిఎస్సి, ఈసీ రెండు మాత్రమే ఉన్నాయి. What about transport facility? Transport facility అంటే university available for Thanjavur, from Thanjavur, Tiruchi, Kumbakonam and Pattukkottai. పట్టుకొట్టాయిలో మీకు ఎవరైతే ఇంటిగా మరి తమిళనాడు వాళ్ళు బయట ఉండాలంటే కూడా ఉండొచ్చు, ఇబ్బంది ఏం లేదు, వాళ్ళ ఇష్టం అది.
తర్వాత application and admission process 100% online. మనం ఏం చేస్తామంటే in the line move to go to the digital, all reduce the carbon footprint, increase transparency in admission, the entire admission process, application, tuition fee అంతా ఆన్లైనే, అంతా ఆన్లైనే. ఒకసారి ఇది చూడండి, బీటెక్ మనకి ఎప్పుడు నుంచి స్టార్ట్ అవుతుంది అంటే అప్లికేషన్ స్టార్ట్ ఇంపార్టెంట్ డేట్స్ ఇది గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఏప్రిల్ 6వ తారీఖు నుంచి అప్లికేషన్స్ గుర్తుపెట్టుకోవాలి. ఎన్ఆర్ఐ రిజిస్ట్రేషను మరి April Thanjavur and Kumbakonam BTech and BTech 5 year BTech వీళ్ళకి ఏప్రిల్ 6th మరి ఏప్రిల్ 6th తర్వాత మీరు అప్లై చేసుకోవచ్చు. దీనికి ఏప్రిల్ 6th నుంచి తర్వాత అప్లికేషన్ ఎండ్ డేట్ జూన్ 14th అమ్మ, జూన్ 14th. ఎప్పుడు లోపు అప్లై చేసుకోవచ్చు అంటే మరి వీళ్ళు డీటెయిల్స్ ఇచ్చారు. బీటెక్ స్టూడెంట్స్ ఏప్రిల్ 6th నుంచి అప్లై చేసుకోవాలి. తర్వాత లాస్ట్ డేట్ జూన్ 14th. మీ దగ్గర ఇంటర్మీడియట్ IPE ఉండాలి, తర్వాత JEE ఉండాలి. దీని ద్వారా మరి స్ట్రీమ్ 1 స్ట్రీమ్ 2కి టీ అంటే తంజావూరు, కే అంటే కుంభకోణం, సి అంటే చెన్నై. చెన్నైలో బీటెక్ లేదు. ఆల్ చేంజెస్ అల్బి ఇది అప్డేట్ అమ్మ. మరి ఇవి అయితే contact details. Sahasra deemed university Thanjavur 6134 general admission help desk. ఈ నెంబర్కి మీరు కాల్ చేసి మెయిల్ చేయొచ్చు. జస్ట్ కాల్ చేస్తే వాళ్ళు చెప్తారు, మెయిల్ చేస్తే కొన్ని రిప్లై లేట్గా రావచ్చు. SASTRA deemed Thanjavur campus, Kumbakonam campus, ఇది కుంభకోణం అడ్రస్, ఇది తంజావూరు అడ్రస్సు. కాకపోతే ఇది మరి మనకి చెన్నై అవసరం లేదు, చెన్నై అడ్రస్ మనకి not required ఉంది. మరి మన డేట్స్ మరొకసారి చెప్తాను. ఇక్కడ ఏప్రిల్ 6వ తారీఖు నుంచి మీరు అప్లై చేసుకోవాలి. మనకి ఇంటర్మీడియట్ రిజల్ట్స్ తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో మనకి ఎప్పుడు వస్తాయి? ఏప్రిల్ సెకండ్ వీక్లో వస్తాయి, మీకు ఇబ్బంది లేదు. సెకండ్ వీక్లో వస్తాయి. సెకండ్ వీక్ అయినా థర్డ్ వీక్ అయినా మీకు ఏమి ఇబ్బంది లేదు. మనం అప్లై చేసుకునేది లాస్ట్ అప్లై చేసుకునేది అంటే జూన్ 14th కాబట్టి ఇబ్బంది లేదు. జూన్ 4 ఇది జూన్ 14th second week. మరి బీటెక్ స్టూడెంట్స్కి ఏప్రిల్ సెకండ్ వీక్ థర్డ్ వీక్లో ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వచ్చేస్తాయి. అదేవిధంగా మరి JEE రిజల్ట్స్ కూడా మనకి ఏప్రిల్ రిజల్ట్స్ కూడా మరి ఆల్రెడీ 17thని వచ్చేస్తాయి. ఏప్రిల్ 17th 18th కానీ JEE రిజల్ట్స్ వచ్చేస్తాయి. మీకు అయితే ఇబ్బంది ఏం లేదు. JEE score మీద మీరు ఇమ్మీడియట్గా అప్లై చేసుకో. ఇది స్టూడెంట్స్ మన అకాడమిక్ కానీ ఇది క్యాంపసెస్ ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ కూడా ఈ వెబ్సైట్కి వెళ్ళినట్టయితే క్యాంపస్ కూడా ఉన్నాయి, అకాడమిక్స్ కానీ the Thanjavur campus and Kumbakonam campus, Chennai campus not available. ఇది మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఈ మనకి ఆల్ డీటెయిల్స్ వస్తూ ఉంటాయి. మనకి ఫీజెస్కి సంబంధించిన ఎంత ఫీజు అవుతుంది, మరి హాస్టల్ ఫీజు తంజావూరు క్యాంపస్లో చదవాలంటే మరి కుంభకోణం కానీ ఎంతెంత ఫీజెస్ అవుతుంది మన వీడియోలో కూడా పెడతాం జరుగుతుంది. ప్లేస్మెంట్స్ డీటెయిల్స్ కూడా సపరేట్గా ఇస్తాను. మన వీడియో లెంత్ అయిపోయింది కాబట్టి మరి సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి.